టీడీపీ చంద్రబాబు విడుదల చేసిన మేనిఫెస్టోపై కూటమిలో భాగస్వామ్య బీజేపీ ఎందుకు వ్యతిరేకత వ్యక్తం చేసిందో టీడీపీ చంద్రబాబు సమాధానం చెప్పాలని రాజమండ్రి ఎంపీ,సిటీ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మార్గాని భరత్ రామ్ సూటిగా ప్రశ్నించారు. చంద్రబాబు ఫ్రీ ఫ్రీ హామీలు అమలులో సాధ్యం కాదని తెలిసే బీజేపీ ఇబ్బంది పడుతుందని, చంద్రబాబు హామీలను ప్రజలు విశ్వసించరనే విషయాన్ని బీజేపీ అగ్రనేతలు మనోభావాలు చెప్పకనే చెబుతున్నాయన్నారు. టీడీపీ మేనిఫెస్టోను కూటమిలో బీజేపీ సమర్థిస్తుందా లేదా అనేది బీజేపీ అగ్రనేతలే ప్రకటించాలన్నారు. గత 2014లో చంద్రబాబు ఇచ్చిన హామీలలో ఒక్కటీ సక్రమంగా అమలు చేయలేదని, ఇప్పుడు అంతకు మించి హామీలతో ప్రజలను నమ్మించి వంచించడానికి యత్నిస్తున్నాడు బట్టే ఛార్జిషీట్ పోస్టర్ ఓపెన్ చేయాల్సి వచ్చిందని ఎంపీ భరత్ తెలిపారు. నగరంలోని విఎల్పురం మార్గాని ఎస్టేట్స్ ప్రాంగణంలో గల ఎంపీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఈ పోస్టర్ను ఎంపీ భరత్, రూడా చైర్మన్ రౌతు సూర్యప్రకాశ్రావు, నగర వైసీపీ అధ్యక్షుడు అడపా శ్రీహరి, పార్టీ పరిశీలకుడు రావిపాటి రామచంద్రరావు, వైసీపీ సీనియర్ నేతలు పోలు విజయలక్ష్మి, నక్కా శ్రీ నగేష్, పోలిక శ్రీను తదితరులు పాల్గొన్నారు.
ఉద్యోగాలు ఇచ్చావు నాయన నువ్వు. 20 లక్షల ఉద్యోగాలతో పాటు ఆయన చెప్తా ఉన్నాడు, నాది షణ్ముఖ వ్యూహం అంట. అప్పుడు లాస్ట్ టైం గరుడ పురాణం అయిపోయింది. గరుడ పురాణం అయిపోయి ఇవాళ షణ్ముఖ వ్యూహం రిలీజ్ చేస్తా ఉన్నాడు ఈ చంద్రబాబు నాయుడు గారు. డిక్లరేషన్ అంటా ఉన్నాడు, హామీలు అంటా ఉన్నాడు, ప్రామిస్లు అంటా ఉన్నాడు. మళ్ళీ ఇవాళ బీసీ డిక్లరేషన్ అన్నాడు. బీసీలకి రాజకీయ ప్రాధాన్యత. సిగ్గేమన్నా ఉందా ఏమంటే చంద్రబాబు నాయుడు గారు కనీసం ఇంగిత జ్ఞానం ఉందా? ఇవాళ జగనన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 175 అసెంబ్లీలు ఉంటే, 25 పార్లమెంట్ సీట్లు ఉంటే, అక్షరాల 100 సీట్లు నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ, నా మైనారిటీ అని 100 సీట్లు మరి వెనకబడిన వర్గాలకి ఇచ్చారే జగనన్న. నువ్వు బీసీ డిక్లరేషన్ పెట్టుకుని నాలుగు తీసుకోవడానికా ఆ పత్రము? ఏ మా బీసీలు చట్టసభల్లో అడుగు పెట్టకూడదా? నువ్వు ఎంతమందికి ఇచ్చావు? నీ సామాజిక వర్గానికి ఎంతమందికి ఇచ్చుకున్నావు టికెట్లు? ప్రజలకు తెలియపరచాలి. ఎన్ని సీట్లు ఇచ్చావు నాయనా? మేము ఇచ్చిన దాంట్లో కనీసం సగమైనా ఇచ్చావా సీట్లు? టీడీపీ ఎలోన్గా ఇచ్చావా? ఎంత మోసం చేస్తా ఉన్నాడు. పోనీ మేమిచ్చినన్ని సీట్లు కాపులకి ఏమన్నా ఇచ్చావా నువ్వు? చంద్రబాబు నాయుడు గారు నువ్వు ఇచ్చావా? మేము ఇచ్చాము కాపులకి నంబర్ 1 సీట్లు ఇచ్చాం, బోల్డ్ సీట్లు ఇచ్చాం. బీసీలకి మేము ఎన్ని సీట్లు? సరే ఎస్సీ ఎస్టీ అంటే ఎలాగా రిజర్వేషన్ ఉంటుంది, అందరు ఇవ్వాల్సింది. మరి నువ్వు ఎందుకు ఇవ్వలేకపోయావు? ఇవాళ నువ్వు బీసీ డిక్లరేషన్ అని మాట్లాడుతూ ఉన్నావు. ఇది కాకుండా శాశ్వత కుల ధృవీకరణ పత్రాలు అందజేస్తావు. ఏందయ్యా, ఏంటి నువ్వు అందజేసేది?
ఇది కాకుండా చేనేత ఉత్పత్తులకి జిఎస్టి రియంబర్స్మెంట్ చేస్తాము, నాయి బ్రాహ్మణులకి 25,000 గౌరవ వేతనము, 200 యూనిట్లు ఉచిత విద్యుత్. ఇది ఎవరిదినైనా? ఈ పథకం ఎవరిది? ఉచిత విద్యుత్ పథకం ఎవరిది? జగనన్న గారిది కాదా? జగనన్నది కాదా? ఇదో కాపీ. ఇది కాకుండా నువ్వు ఇదే నాయి బ్రాహ్మణులు ఏమని మాట్లాడారండి చంద్రబాబు నాయుడు గారు? సచివాలయం సాక్షిగా తోకలు కత్తిరిస్తా అన్నావా లేదా? తోకలు కత్తిరిస్తా అన్నావా లేదా? మీలాంటి వాళ్ళని ఈ పవిత్రమైన దేవాలయంలోకి అడుగు పెట్టనివ్వకూడదు అని చెప్పావా లేదా? రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నాయి బ్రాహ్మణులు మరొకసారి గుర్తుకు.